హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. ఈరోజు అయితే మా గార్డెన్లో అయితే మాకు బీరకాయ చెట్టు వచ్చిందండి. బీరకాయ చెట్టుకి అయితే కాకరకాయలు అయితే కాసినాయి, చూపిస్తాను రండి. దమ్మద్దా చూపించు.
ఏయి
ఐదు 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 ఇక ఇక ప్లేట్లో పడిపోయినాయి.
అయ్యి
కాదులేండి, కాకరకాయలు అయితే కూరగాయలతో పాటు తీసుకున్నాను. కాకరకాయ చెట్టు కూడా పెట్టాను. అది ఇప్పుడు ఇప్పుడే కొంచెం పెద్ద అవుతుంది.
ఇదేనా?
ఇది వేరే చోట నుంచి తీసుకొచ్చి పెట్టాను. అది ఎక్కడ ఉంది కాకరకాయ చెట్టు అయితే, ఇదిగోండి కాకరకాయ చెట్టు అయితే అక్కడ ఉందన్నమాట. ఈ లోపు అది పెద్ద ఈ కాయలు వచ్చేసరికి చాలా టైం పట్టింది కాబట్టి ముందుగానే కూరగాయలు కాకరకాయలు ఉన్నాయి కాబట్టి ఈ కాకరకాయలతో అయితే బెల్లం వేసి పులుసు అయితే వండబోతున్నాను. అబ్బా అని అంటున్నారు ఎక్స్ప్రెషన్లో రాత్రి నుంచి అమ్మో అమ్మో అంటున్నారు. కానీ పద్దాక కాకరకాయ కారమే కాదు, మా నాయనమ్మ బెల్లం వేసి నాగేసేసారు అనమాట. అంత బాగుంటుంది. నేను ఫస్ట్లో ఇది తినాలంటే చీ అని చెప్పి అనేదాన్ని. కాకపోతే ఆరోగ్యానికి చాలా మంచిది కాకరకాయ అయితే. కాబట్టి ఈరోజు అన్నీ వండి చూపిస్తున్నాను కాబట్టి పిల్లలకి బెల్లం వేసినంత మట్టుకు వండలేదు నేను. అంటే వీళ్ళు తింటారా లేదా అని, వండితే కదా తింటారా లేదా అని తెలిసేది. అందువల్ల అయితే వీళ్ళకి పరీక్ష అనమాట, తింటారా లేదా అనేది. తినపోతే నోట్లో వేసి ఇట్ట పెట్టి <laughs> పోయడమేనమాట. పప్పులు పోసినట్టుకైతే ముక్కలు అయితే పెట్టడమేనమాట. అదండి సంగతి. కాకరకాయ అయితే చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ కాకరకాయ జ్యూస్ కూడా చేసుకుని తాగుతారు. అది నేను ట్రై చేద్దామని చెప్పి అనుకున్నాను. కాకపోతే అనిల్ గడ పక్కన ఉంటే బాగుంటుంది అని చెప్పానని అది నేను ట్రై చేయలేదు. అందుకని ఏం చేస్తానంటే ఇంట్లో కాకరకాయలు కారం చేయాలన్నా మెయిన్ మనకు నూనె ఎక్కువ కావాలి. ఖర్చులే కాకుండా సింపుల్గా అయిపోయే రెసిపీ ఏదన్నా ఉందంటే కొంచెం నూనె వేసుకుని తాలింపు వేసుకుని బెల్లం వేసుకుంటే సరిపోయిద్ది. అందువల్ల అయితే కాకరకాయలో నేను బెల్లం వేసి పులుసు అయితే వండబోతున్నానండి. దండి దండి. కాకరకాయకైతే ఈ పైన ఉన్నదంతా అయితే తీసేసుకోవాలండి. డైరెక్ట్గా వేసుకున్నా మంచిదేను. నేను వంట చేస్తున్నానని చూడండి, నా చుట్టూ ఎంతమంది ఉన్నారు ఈ వంట తినడానికి రెడీగా.
అబ్బో
అబ్బో తింటారా? ఇదిగో తిను. ఇదిగో ఇట్రా. మొత్తం అయితే ఇలా తీసేసుకోవాలండి. అప్పుడే కడుక్కోవాలి. ముక్కలు కోసిన తర్వాత అయితే కడగకూడదు. కోసి మీ ఇష్టం అండి. విత్తనాలు మీరు తినేలేక అయితే వేసుకోండి, లేదు తినమనుకుంటే తీసేయచ్చు, అది ఆప్షన్ అనమాట. మొత్తం అయితే ఇలా కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు కాకరకాయ పులుసు
మధ్యాహ్నానికి.
అంటే మీరు స్కూల్కి వెళ్ళిపోతున్నారు కదా, మీరు స్కూల్కి వెళ్ళిపోతున్నారని చెప్పానని నీకే కదా అని చెప్పి అంటుంది సితార. తెలివిగల పిల్ల కదా.
మేము స్కూల్లో తింటాం మధ్యాహ్నం.
మీరు స్కూల్లో మరి సాయంత్రం ఏందంటారమ్మా ఇంటికి వచ్చినాక.
ఇది
అందుకని చక్కగా మీరు వచ్చేసరికి రెడీగా చేసి పెడతాను అనమాట. అర్థమైందా? అది
ఏమన్నా దీంతో పాటు ఫెసలు చేయాలి.
స్పెషల్ ఇదే కాకరకాయ బెల్లం పులుసు.
దీనికి
దీంతో పాటు ఇంకోటంట.
దీంతో పాటు ఇంకోట కాకరకాయ జ్యూస్ చేస్తా.
కట్టాలి కాకరకాయ చూసొద్దు.
ఆ చెయ్యమా మా చెయ్యి.
కాకరకాయ పులుసులోకి కావాల్సినవన్నీ మొత్తం తీసుకున్నానండి. ఇదిగోండి కాకరకాయ ముక్కలు, నూనె, ఉప్పు, కారం, బెల్లం, చింతపండు, ఇంకా తాలింపు కావాల్సినవండి. తాలింపు వచ్చేసరికి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లి, కరివేపాకు. మీకు ఇంకా ఏదైనా మెంతులు, జీలకర్ర ఇలా తీసుకుంటారు కదా, మీకు ఏది కావాలనుకుంటే ఇంకా మీ ఆప్షన్ అండి, మీరు తీసుకోవచ్చు. సంగతి ఇంకా డైరెక్ట్గా వంట ప్రోగ్రాంలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు మన ఝాన్సీ ఛానల్లో కాకరకాయ పులుసు గురించి వంట ప్రోగ్రాం జరగబోతుంది. కమాన్. అబ్బో, అనిల్ అయితే కార్కి వెళ్ళిపోయాడండి, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళకైతే ఈరోజు టిఫిన్ కింద అట్లు అయితే చేసి పెట్టానండి. ఇక టిఫిన్ చేసి అయితే వెళ్ళిపోయారండి. అంటే ఇక్కడ ఎక్కువ కూర్చుంటే కంఫర్ట్గా ఉందండి ఇలా తిప్పుకోవడానికి. ఇక్కడ నూనె అయితే వేడెక్కిపోయిందండి. ఈ తాలింపు ఏదైతే ఉందో వేసేసుకుంటున్నాను. కాకరకాయ వచ్చేసరికి షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదంటండి కాకరకాయ జ్యూసు. కాకరకాయ సంబంధించి ఏదైనా సరే మనకి ఇక్కడ కంఫర్ట్ లేదండి, అందుకని కింద దిగేసేద్దాం. ఇలా తిప్పితేనే బాగుంది కూర్చుని తిప్పే కంటే. ఇవైతే బాగా ఫ్రై అవసరం లేదండి, ఉల్లిపాయ అయితే వేగిపోయింది కాబట్టి ఇప్పుడు కాకరకాయలు ఏటే ఉన్నాయి ఇవి కూడా వేసేసేస్తున్నాను. ఇప్పుడు హైలో కాకుండా సిమ్ము కాకుండా మిడిల్లో ఉంటుంది కదండి, మధ్యలో అయితే గ్యాస్ పెట్టుకుని ఇందులో కావాల్సినంత ఉప్పు అయితే వేసేసుకుని, పసుపు కూడా అండి, నా దగ్గర అయితే పసుపు లేదు, అందువల్ల అయితే నేను పసుపు వేసుకోవట్లేదు.
ఒకసారి ఇలా గంటి పెట్టి తిప్పుకోవాలండి, ఉప్పు అంతా ముక్కలు కలిసేటట్టు. ఎక్కువ ఉప్పు వాడటమే అలవాటండి సాల్ట్ కన్నా. సాల్ట్ అయితే నాకు క్వాంటిటీ తెలీదు, అందువల్ల నేను ఎక్కువ శాతం ఉప్పే వాడతాను. ఇప్పుడైతే ఈ కాకరకాయలు మగ్గేంత వరకు అయితే మూత అయితే పెట్టేసుకుని అదే మిడిల్లోనే గ్యాస్ మంట అయితే ఉంచుకుని అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఒకసారి చూసుకోవాలండి, అంటే అడుగు అంటుద్ది కదా, అలా కాకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఏచ్చా కాకరకాయలు అయితే మగ్గిపోయినాయండి, కారం వేసేసుకోవాలి ఇప్పుడు. చాలామంది కామెంట్ అయితే చేశారండి అంతకుముందు, అంటే ఇప్పుడు వంట వీడియోలు ఎక్కువగా చేయట్లేదు కదా, ఏంటంటే ఈ ఎడం చేతితో వాడుతున్నానని చెప్పానని, నాకు కుడి చేయి రాదండి, నాకు ఫస్ట్ నుంచి ఈ చెయ్యే అలవాటు, అందువల్ల ఏమనుకోమాకండి. ఫస్ట్ నుంచి రావాలంటే రాదు, పట్టు ఇది ఇలా పట్టుకున్న పట్టు ఉండదు, దీనికి ఉన్నంత కంఫర్ట్ దీనికైతే ఉండదండి. ట్రై చేశాను ఆల్రెడీ ఒకసారి అన్నప్పుడు, అయినా మన వల్ల కావట్లేదు, ఎందుకులే అని చెప్పానని మళ్ళీ ఇదే చేయి వాడుతున్నాను. పిల్లలు తినాలి కాబట్టి ఆల్రెడీ పచ్చిమిరకాయలు ఉన్నాయి కాబట్టి నేనైతే కారం తక్కువగానే తీసుకున్నానండి. ఈ కారం వాసన పోయేంత వరకు కూడా మళ్ళీ మూత పెట్టుకుని సిమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. అయినా మైసిగుడ్డ కన్నా గమ్మున ఇలా చేత్తో లాగడం అయితే అలవాటు అయిపోయిందిలేండి, ఏమనుకోమాకండి. ఇప్పుడైతే చింతపండు రసం అండి, నేను ముందుగానే పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇవైతే ఇందులో పోసేసుకుని నేను నీళ్ళు ఏం పోసుకోవట్లేదు, డైరెక్ట్గా చింతపండు పులుసే పోసుకుంటున్నాను కావాల్సినంత. ఇంకొంచెం నీళ్ళు అయితే పడతాయండి, ఇంకొంచెం పులుసు అయితే నేను పోసుకుంటాను. ఈ పులుసులో అయితే ముక్కలు కొంతసేపు అయితే ఉడకాలండి, మళ్ళీ ఉడికించుకుందాం కొంతసేపు. ఇప్పుడు బెల్లం అయితే వేసేసుకుంటున్నానండి, తీపికి సరిపడా, మీరు ఎంత తింటే అంత అయితే వేసుకోండి.
ఎక్కువ వేసినట్టున్నాను, ఇంకొంచెం చూసుకుని వేసుకుంటాను. ఒకసారి అయితే ఉప్పు, తీపి, పులుపు మొత్తం చూసుకుంటానండి. బాగా సరిపోయింది, బాగా సరిపోయినాయండి. మరీ అంత తీపి కూడా ఉండకూడదు, కరెక్ట్గా సరిపోయింది బెల్లం కూడా. ఇది కొంచెంసేపు అయితే మగ్గనిచ్చుకోవాలండి. బెల్లం వేసాను కదా, అది కూడా బాగా కరిగిపోతే కొంచెం చిక్కదనం వచ్చింది. ఇక అప్పుడు కట్టేసేసుకుంటాను అనమాట. అబ్బా, బయట నుంచి వాసన గుమాయించి కొడుతుందండి. టోటల్గా అయితే కూర అయితే రెడీ అయిపోయింది. నాకైతే ఆకలి అవుతుంది, ముందుగా నాన్న వేసుకొచ్చుకున్నాను. నేను పిల్లలకైతే ఈరోజు టిఫిన్ కింద అట్లు చేసి పెట్టానండి. కాకపోతే టిఫిన్ కూడా చేయలేదు. అంటే అసలు చాలా అంటే చాలా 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 రోజులు మా ఇంటి దగ్గర మా నాన్నకి మా అమ్మ అయితే వండిద్దిలేండి, అప్పుడు తిన్నాను. ఇక్కడైతే ఇప్పుడేనన్నమాట వండుతుంది. అబ్బా కమ్మగా ఉంది వాసన అయితేనండి. చాలామంది దీనిని ఇష్టపడరు, ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. దయచేసి వారంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా అయితే తినడానికి ట్రై చేయండి, కొంచెం కొంచెం అయినా సరే. నేనైతే టేస్ట్ చేసేది చెప్పేసేస్తాను. వేడి వేడిగా కూర పొగలు చేసేస్తుంది. మన చికెన్ ముక్క అయితే ఇలా పెట్టుకుని ఇలా తినేసేస్తాం కదండి, సేమ్ అలాగే అన్నంలో ముక్క అయితే పెట్టేసుకుని తినేసేయడమే. ఫస్ట్లో కూరలో బెల్లం వేస్తుంటే చేపించి బెల్లం వేస్తారు ఏందని చెప్పని నేను అనుకునేదానండి. కానీ చూస్తే ఏం తెలిసి, తింటే తెలిసిద్ది అని అంటారు కదా, అలా ఉందన్నమాట దీని ప్రభావం. చాలా అంటే చాలా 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 బాగుందండి. అదండి సంగతి. టోటల్గా అయితే కాకరకాయ కూర అయితే ఇలా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. నేను వంట వీడియోలు చేసి అంటే ఓన్లీ వంట వీడియోలు అయితే చేయట్లేదు, నేను కొంచెం గ్యాప్ అయితే ఇచ్చాను కాబట్టి వెనక్కి వెళ్ళిపోయిన ఝాన్సీ ఎవరైతే ఉన్నారో వంటలక్క ఝాన్సీ గారు మరలా వంటలతో మిమ్మల్ని మైమర్పించడానికి త్వరలో అంటే త్వరలో త్వరలో అతి త్వరలో అనమాట వంటల వీడియోలు కూడా ఎక్కువగా చేయడానికి నేనైతే ప్రయత్నం అయితే చేస్తానండి.
ఎందుకంటే నేను వంట చేసిన వీడియోలో అప్పట్లో చాలా అంటే చాలా బాగా వెళ్ళి మీరు చాలా ఎంకరేజ్ చేశారు. అదండి సంగతి. ఈ కూర అయితే చాలా అంటే చాలా బాగుంది, ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి దయచేసి మీరు కూడా వారంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా వండుకోండి. నేను మీ మంచి కోరుకుంటున్నాను, మీరు కూడా మా మంచి అయితే కోరుకోండి. అదేవిధంగా ఈ కాకరకాయ కూర పొద్దున చీ యాక్ అన్నారు కదా మా పిల్లలు, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ రియాక్షన్ కూడా చూడాలి. అదేవిధంగా అనిల్కి కూడా నేను కర్లపాలెం వెళ్ళే పని ఉందండి, నేను వెళ్తే బాక్స్ తీసుకెళ్తాను, లేదంటే ఇంటికి కానీ వస్తే తన రియాక్షన్ కూడా ఎలా ఉందో ముందు వీళ్ళ నలుగురు ముఖ చిత్రాలు అయితే నేనైతే చూడాలండి. మీరు కూడా చూసేయండి ఎలా ఉందో ఏమంటారు అనేది. అందరైతే ఒక చోట చేరారండి, చేరేలా చేశాను, ఖచ్చితంగా తినాలి కాబట్టి కాకరకాయ అసలు చూడండి. అదే ఇప్పుడు చికెన్ ముక్క అయితే అబ్బా నా సావిరంగా
అందరూ కాదు, అందరూ కాదు. అను
అసలు అబ్బా అసలు ఎక్స్ప్రెషన్ చూడండి,
చిన్న, రెండో పెద్ద,
అసలు పెద్ద
పెద్ద పెద్ద
అమ్మా
చూడు,
ఒళ్ళు పైగిలిద్ది. అసలు పెద్ద నువ్వు తిన్నయ్యా. ఆహా అసలు ఊరుకోను. సీతారాజు నోట్లో పెట్టుకుంది నవలతల్లా. మీరు తిని చెప్పాలి.
తిను.
ఫస్ట్ నువ్వు తిన్నానా?
నిజానికండి ఇది 100కు 100% ఎవరికి ఇష్టం ఉండదు. అంటే మాలో అట్టగట్ట అడ్జస్ట్ అవ్వండి, మిగిలింది మొత్తం మేము నోట్లో కుక్కేసేస్తాం.
ఉండదు. అవును. నేను తిన్నా, మీరు తినాలి ముందు. నలుగురు అంటే ఆ మాత్రం కూర అయిపోవాలి.
లాస్ట్ ముద్ద నాది కూడా లాస్ట్ ముద్దే.
అంతేలే వండుకున్న పాపానికి.
నాన్నైతే ఎంత ముక్కలు తింటున్నాడు.
అదే నన్లా
నా పెద్ద పెద్ద ముక్కలు పెట్టి నా చిన్న చిన్న ముక్కలు అంటున్నాడు.
ఇది అన్యాయం కదా మరి.
ముక్క తెలుసుకొని ముక్క పడేసి
పిల్లల తర్వాత ఏదైనా
ఆహా అదేలే.
అయినా మీ తర్వాతే.
మేము తిన్నాం కదా, తిను మరి. మనం కూడా పెద్ద పెట్టుకున్నాం.
ఇదిగో సరిగా
ముందు ఒకటి పెట్టు.
అమ్మ వద్దు.
సరిగా తింటే వండినప్పుడు తినండి, లేదంటే వారానికి 2 సార్లు బెల్లం వేసి వండుతా.
వారానికి 2 సార్లు మేము వడ్ల పిండి నానబెట్టుకుంటాం.
వాళ్ళ ఛానల్ వాళ్ళు అయితే అట్లు తిన్నారండి, అందువల్ల వీళ్ళు కాకరకాయ కూర తినలేకపోతున్నారు. వాస్తవంగా వెళ్ళిపోతున్నారు. ఏది అసలుకే అందులో వండిన పాపానికి తిననులే. అందులో అందులో ఏది ఇలా మై అదే ఇప్పుడు చికెన్ అయితే అసలు ముక్కను వదిలిపెడతారు మీరు.
ఒక ముక్క కూడా
ఏడి కోడిగుడ్డట్టు అయితే ముక్కను వదిలిపెడతావు నువ్వు? ఏది చెత్తారా నువ్వు వదిలిపెడతావా? మై బెండకాయ కూర అయితే నువ్వు వదిలిపెడతావా?
మా నాన్న వస్తుందమ్మా.
ఏంది మీరు అసలుకే
కాకరకాయలు కాకరకాయలు మాకు చంపుతున్నారు మమ్మల్ని.
ఏ, నాకు కావాలి. ఒక్కొక్కరు.
ఏం దాక్కుంటాడేంది అసలు? దాక్కుంటున్నారు ఎందుకు చేసేసారు? అబ్బా, ఓపెన్ the door. వీళ్ళు దెబ్బ పారిపోయారండి. పోన్లే ఆరోగ్యం అని చెప్పని నేను చక్కగా వండితే ఏదో అనుకోలేదు అనుకున్నా అనుకుని ఎటోళ్ళు అటైతే వెళ్ళిపోయారు. నాకు తప్పదు, నేను వండుకున్న నేరానికి నేనైతే తినాల్సిందే. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియోలో అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వాళ్ళందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారని మీరైతే భయపడమాకండి, తింటారులేండి. వాళ్ళు ఇప్పుడే అట్లయితే తిన్నారు, అందువల్ల అయితే ఇది తినలేకపోయారనమాట. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.